ఈ వ్యవస్థ చేసే విషయాలను మనం ఇప్పటిదాకా చెప్పుకున్నాం. అయితే ఈ వ్యవస్థలో ఇలా ఏమి జరగకుండా ఒకే ఒక్కడు స్వార్థంగా తన అవసరం కోసం, తన ధనార్జన కోసం, తన జీవితం మాత్రమే హ్యాపీగా ఉండడం కోసం ఎంతోమంది జీవితాలన్నింటినీ నాశనం చేస్తున్నాడు. ఒక సమర్థవంతమైన లక్ష్యం తయారైన ఈ వ్యవస్థని పూర్తిగా నిర్వీర్యం చేస్తున్నాడు. అసలే ఎయిడ్స్తో చాలామంది కుమిలిపోయి బాధితులుగా ఉంటారు. వారి జీవితాలను చక్కదిద్దడానికి ఈ వ్యవస్థ ఏర్పడింది. ఇలాంటి వ్యవస్థలో ఈ అక్రమార్కుడు డబ్బు కోసం బరితెగిస్తున్నాడని రాశాం. ఈ వ్యవస్థలో పనిచేసే ఉద్యోగులందరే అతని టార్గెట్ అని, ఆ ఉద్యోగుల్ని నానా రకాలుగా హింసించి ఆయన గత 10 ఏళ్లుగా పాతుకుపోతున్నాడని రాశాం. ఉద్యోగులు పురుషులైతే వారందరికీ డబ్బులు వసూలు చేయమని వేధింపులు, ఉద్యోగులు మహిళలైతే ఇంకో రకంగా వేధింపులు, ఇలా అందరినీ టార్గెట్ చేస్తూ ఇప్పటికీ వ్యవస్థను కుళ్ళిపోయినట్లు చేసిన వ్యక్తిగా ఆయన ముద్రపడ్డాడు. మొదట పార్వతీపురం ప్రభుత్వ ఆసుపత్రిలో ఐసీటీసీ సలహాదారులుగా జాయిన్ అయ్యాడు. అక్కడ వివాదాస్పద వ్యక్తిగా అధికారుల ఆగ్రహానికి గురయ్యారు. 2006లో లెప్రా సొసైటీ అనే స్వచ్ఛంద సంస్థ ద్వారా అక్రమ మార్గాల్లో జోనల్ కోఆర్డినేటర్గా విశాఖకి ఎంపికయ్యారు. ట్రైడాట్స్ రక్త పరీక్షలు కిట్లు అమ్ముకుంటున్నాడని, అవినీతికి పరాకాష్ఠగా మారాడని ఆరోపణలు వచ్చాయి. ఇక ఇలాంటి విషయాల్ని ఆయన ఉద్యోగంలో చేరిన దగ్గర నుండి అధికారిగా కొంతమంది అండదండలతో చెలరేగిపోవడానికి కూడా కథనంగా మొత్తం అంతా రాసాం. ఆ రాసింది ప్రచురించడం విషయంలో ఎలాంటి రాజీ పడబోమని మేము ఆ వార్త రాసిన తర్వాత ఫలితాల కోసం మాత్రం ఆలోచించలేదు. భగవద్గీతలోని శ్రీకృష్ణుడు చెప్పినట్లు కర్మ చేయడం మాత్రమే మా పని, ఫలితం అనేది దేవుడు ఇచ్చేది. ఇక జరగవలసింది ఎలాగో జరిగింది. ఇప్పుడు దేవుడి రూపంలో జిల్లా యంత్రాంగం రూపంలో ఆయనపై తీసుకున్న చర్యల పట్ల మాకు ఎలాంటి రాగద్వేషాలు లేవు. కేవలం హేతుబద్ధంగా ఉండడం మాత్రమే మాకు తెలిసిన నియమం. ఆయన నేరుగా ఏలూరుకి బదిలీ చేసింది. ఆ తర్వాత పరిణామాలు కూడా మాకు తెలియవు. ఆ బాధితులు చెప్పడంలోనే చూచాయిగా తెలిసింది. ఇక బదిలీ జీవో మొత్తం తేటతెల్లమైంది. అందులో చెప్పొచ్చేది ఏంటంటే, ఎవరైనా సరే అతిగా ప్రవర్తిస్తే అది ఏ రంగంలోనైనా అతి సర్వత్రా వజ్రయేత్ అనేది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. మేం తోపులం, నేనెవరో తెలుసా, మేము ఏదైనా చేయగలం అనుకుంటే అది కాస్త నడ్డి విరిగి కింద పడిపోయేలాగా జాడించి కొడుతుంది. దానికి ఉదాహరణగానే ఈ జీవోలో మనం చూడాల్సి